సో గైస్, మీ మొబైల్లో ఫ్రీగా Ludo గేమ్ ఆడుతూ మనీ ఎర్న్ చేయాలి అనుకుంటున్నారా? అండ్ అది కూడా మనకు ఇన్స్టెంట్ పేమెంట్ ఇచ్చే Ludo యాప్ గురించి చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే గైస్. సో ఎందుకంటే నేను ఈ రోజు ఈ వీడియోలో ఫ్రీగా మీ మొబైల్లోనే Ludo గేమ్ ఆడుతూ మనీ ఎర్న్ చేసే ఒక ఎక్సలెంట్ యాప్ని తీసుకొచ్చాను. అండ్ పేమెంట్ కూడా మనకు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే వస్తుంది గైస్. సో దానికన్నా ముందు నేను ఆల్రెడీ ఈ యాప్లో ఎర్న్ చేశాను కాబట్టి సో ఆ ఎర్నింగ్కు సంబంధించి మీకు విత్డ్రా చేసి ఇన్స్టెంట్ పేమెంట్ ప్రూఫ్ అయితే లైవ్లో చూపిస్తాను. ఆ తర్వాతనే వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. సో ఇక పేమెంట్ విషయానికి వస్తే, సో ముందుగా మనకి ఇక్కడ ఇందులో అమౌంట్ అనేది ఎర్న్ చేసిన దాన్ని విత్డ్రా చేయాలి అంటే యూపీఐ ఐడికి మాత్రమే విత్డ్రా అయితే చేసుకోవచ్చు. అంటే ఏమీ లేదు, మనం ఫోన్పేకి కానీ అమెజాన్కి కానీ లేదా గూగుల్ పేకి కానీ విత్డ్రా అయితే చేసుకోవచ్చు. సో సింపుల్గా నేను ఇక్కడ యూపీఐ క్యాష్ అయితే సెలెక్ట్ చేశాను. సో సెలెక్ట్ చేయగానే మనకి ఇందులో మినిమం విత్డ్రాల్ అనేది 10 రూపీస్ ఉంటుంది. మాక్సిమం మనం 250 వరకు కూడా విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఆ 250 వరకు విత్డ్రా చేసినా కానీ మనకు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే పేమెంట్ అయితే వస్తుంది గైస్. అండ్ ఇక మన వ్యాలెట్లో 25 రూపీస్కి విత్డ్రా సరిపడా బ్యాలెన్స్ ఉంది కాబట్టి నేను 25 రూపీస్ అమౌంట్ అయితే సెలెక్ట్ చేశాను. సో సెలెక్ట్ చేసుకోగానే విత్డ్రా మీద క్లిక్ చేయగానే ఇక్కడ మన యొక్క యూపీఐ అడ్రస్ అయితే అడుగుతుంది. ఇక్కడ ఏమీ లేదు, మీరు ఏదో ఒక యూపీఐ ఐడి అయితే ఇవ్వచ్చు. సో నేను సింపుల్గా నా యొక్క పేటిఎం యూపీఐ అడ్రస్ అయితే ఇచ్చాను గైస్. సో ఇచ్చిన తర్వాత ఇక్కడ సింపుల్గా విత్డ్రాల్ మీద అయితే క్లిక్ చేయగానే మనకు విత్డ్రాల్ ఫీజు అనేది 1 రూపీ 50 పైసా అనేది కట్ కాగా రిమైనింగ్ అమౌంట్ 23 రూపీస్ 50 పైసా అనేది మన పేటిఎంలోకి అయితే వస్తుంది. సింపుల్గా ఇక్కడ కన్ఫర్మ్ అయితే క్లిక్ చేశాను గైస్. సో క్లిక్ చేయగానే ఇక్కడ రిక్వెస్ట్ సబ్మిటెడ్ అయితే వచ్చింది. సో అదే విధంగా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మనం పేమెంట్ అనేది రిసీవ్ చేసుకున్నట్టు కూడా మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. మీరు ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సో చూసారు కదా గైస్, లైవ్ లో మీకు విత్డ్రా చేసి పేమెంట్ ప్రూఫ్ అయితే చూపించాను. సో ఇప్పుడు ఆ యాప్ ఏంటి, అందులో ఎలా ఎర్న్ చేయాలనేది ఇప్పుడు వీడియోలో అయితే చూద్దాం. సో దానికన్నా ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ గైస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను గైస్. సో ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో గాయస్, యాప్ నేమ్ వచ్చేసి Ludo రివార్డ్స్. సో ఈ యాప్కు సంబంధించి లింక్ అనేది నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేశాను. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఈ యాప్ నుంచి మనీ ఎర్న్ చేస్తున్నారు గాయస్. ఒకవేళ మీరు ఇంకా కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోయినా నో ప్రాబ్లం, ఎందుకంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే మన టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించి లింక్ ఇస్తాను. సో సింపుల్గా మీరు ఇప్పుడు కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఆ లింక్ త్రూ జాయిన్ అవ్వచ్చు. సో జాయిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ నేను వీడియోస్లో చెప్పే ప్రతి యాప్కి సంబంధించి లింక్ అనేది ఇక్కడ ఉంటుంది. అండ్ అదేవిధంగా పేమెంట్ ప్రూఫ్, నేను వీడియో చేయలేని ప్రతి అప్డేట్ కూడా మీకు మన టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా మీకు పోస్ట్ చేస్తాను కాబట్టి సో వీలైన ప్రతి ఒక్కరూ మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అండ్ ఇక మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఒకవేళ యాప్ లింక్ అనేది మీకు ఈ విధంగా స్క్రోల్ చేస్తే కనిపించకపోతే సో మీరు ఏం చేయాలి అంటే మీకు టాప్లో 3 డాట్స్ కనిపిస్తాయి, దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు సెర్చ్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి మీరు యాప్ నేమ్ అనేది సెర్చ్ చేసినా కూడా మీకు ఆ లింక్ అయితే కనిపిస్తుంది. సో ఎగ్జాంపుల్గా ఈరోజు మనం Ludo రివార్డ్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి Ludo రివార్డ్స్ అనేసి ఈ విధంగా టైప్ చేసి సెర్చ్ చేస్తే నేను పోస్ట్ చేసిన పోస్ట్ దగ్గరికి రీడైరెక్ట్ అవుతారు. ఇక్కడ మీకు యాప్కు సంబంధించిన లింకు, పేమెంట్ ప్రూఫ్, కొన్ని డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో సింపుల్గా ఇలా లింక్ వచ్చినప్పుడు ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు ఆ యాప్ని అనేది ఇన్స్టాల్ అయితే చేసుకొని కొన్ని బేసిక్ డీటెయిల్స్ అనేవి ఇచ్చేసి అందులోకి రిజిస్టర్ అయితే అయిపోండి. అండ్ ఈ విధంగా సైన్ అప్ కాగానే మనకు యాప్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఇలా అయితే కనిపిస్తుంది గైస్. సో ఇందులో మీకు ముందుగా మాటిచ్చినట్టుగానే ఇందులో ఎలాంటి ఎంట్రీ ఫీజు అనేది లేకుండా ఫ్రీగా Ludo గేమ్ ఆడుతూ మనం రియల్ క్యాష్ని అయితే ఎర్న్ చేయాల్సి అయితే ఉంటుంది. నేను చాలా వరకు ఆ విధంగానే ఎర్న్ చేశాను, మీరు కూడా 100% ఎర్న్ చేస్తారు గైస్. సో ఎలాగో చెప్తాను చూడండి. సో ముందుగా మనకి ఇక్కడ చూసినట్టయితే క్యాష్ బ్యాటిల్స్ అనేది చూపిస్తుంది. ఓన్లీ ఇందులో 1 versus 1 match మాత్రమే ఉంటుంది, 2 ప్లేయర్స్ మాత్రమే ఆడతారు. సో ముఖ్యంగా స్టార్టింగ్ చూసినట్టయితే విన్నింగ్ ప్రైస్ అనేది కేవలం 10 పైసా మాత్రమే చూపిస్తుంది. ప్లే ఫర్ ఫ్రీ అనేది చూపిస్తుంది, అంటే ప్లే ఫ్రీ అనేది చూపిస్తుంది. ఎంట్రీ ఫీజ్ అయితే ఏమీ ఉండదు, కాకపోతే 10 పైసా మాత్రమే వస్తుంది. మరి 10 పైసా కన్నా ఎక్కువ రాదా అంటే వస్తుంది గైస్. కాకపోతే కిందికి చూడండి. సో ఇక్కడ విన్నింగ్ అమౌంట్ అనేది 1 రూపీ చూపిస్తుంది, ఇక్కడ 5 రూపీస్ చూపిస్తుంది, 10 రూపీస్ చూపిస్తుంది. బట్ ఇక్కడ చూసినట్టయితే ప్లే ఫర్ 550 కాయిన్స్ అనేది చూపిస్తుంది. మరి కాయిన్స్ అంటే ఎలా, వాటిని మళ్ళీ మనం బై చేయాలి అంటే నో గైస్, అసలు ఇందులో బయింగ్ ఆప్షన్ ఉండదు. అండ్ మీరు ఇందులోకి సింగిల్ పైసా కూడా యాడ్ చేయలేరు, అసలు యాడ్ చేసే ఆప్షన్ కూడా ఉండదు. మరి కాయిన్స్ ఎలా వస్తాయి అంటే చూడండి, ఇక్కడ మనకు గేమ్స్ పక్కనే కాయిన్స్ అని ఒక ఆప్షన్ అయితే ఉంది కదా. సో ఇందులోకి వెళ్తే మనం కాయిన్స్ని అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. సో ఎగ్జాంపుల్ ఇక్కడ చూసినట్టయితే కాయిన్స్ ఆప్షన్లో చాలా రకాలుగా మనం కాయిన్స్ని అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. అందులో ఒకటి ప్లే గేమ్స్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి గైస్. సో క్లిక్ చేయగానే ఇక్కడ మనకు యాప్స్ ఉంటాయి. ఈ యాప్స్ని మన మొబైల్లో ఇన్స్టాల్ చేసి జస్ట్ మనం ఓపెన్ చేసిన ప్రతిసారి కాయిన్స్ వస్తాయి. సో ఇక్కడ చూడండి, సో మింత్రా యాప్ని నా మొబైల్లో ఇన్స్టాల్ చేశాను. సో ఇక్కడ 1 మినిట్ ఓపెన్ చేస్తే 9 కాయిన్స్, 1 మినిట్ ఓపెన్ చేస్తే 9 కాయిన్స్, ఈ విధంగా 2 మినిట్స్ ఓపెన్ చేస్తే 10 కాయిన్స్, ఈ విధంగా 12 కాయిన్స్, 13 కాయిన్స్, 14, 15, ఈ విధంగా కాయిన్స్ అనేది ఓపెన్ చేసిన ప్రతిసారి కూడా మనకు ఎవ్రీ మినిట్కి కాయిన్స్ అనేది యాడ్ అవుతూనే ఉంటాయి. సో ఇలా మనం జస్ట్ యాప్స్ని ఓపెన్ చేస్తూ మనం ప్లే టైమ్ గేమ్స్ నుంచి మనం కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది కాకుండా స్క్రాచ్ కార్డు ఉంటుంది, ఇందులో నుంచి కూడా కొన్ని కాయిన్స్ని అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ రిఫర్ అండ్ ఎర్న్ అంటే ఇన్వైట్ ద్వారా, అంటే మీ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయడం ద్వారా కూడా కాయిన్స్ని అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది కాకుండా ఇక్కడ వాచ్ వీడియోస్ అనేది ఇంకొక ఆప్షన్ ఉంటుంది. సో ఇందులో జస్ట్ మనం యాడ్స్ని చూస్తూ కూడా మనం కాయిన్స్ని అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకు వద్దు అనుకుంటే ఇక్కడ డైలీ స్ట్రీక్ ఉంటుంది. జస్ట్ మనం డైలీ ఓపెన్ చేసిన ప్రతిసారి కూడా మనకు కాయిన్స్ వస్తాయి. అండ్ అదేవిధంగా మనం ఎవ్రీ 7 డేస్కి ఒకసారి మనం చూసినట్టయితే 250 కాయిన్స్ వస్తాయి. అదేవిధంగా ఇక్కడ 15 డేస్కి చూస్తే మనకు 500 కాయిన్స్ వస్తాయి. అండ్ ఇక్కడ 500 డేస్ చూస్తే మనకు ఇక్కడ చూస్తే 1 lakh coins వరకు కూడా మనం జస్ట్ యాప్ని ఓపెన్ చేస్తేనే వస్తాయి. సో ఇక్కడ నేను ఫస్ట్ స్ట్రీక్ అయితే కంప్లీట్ అయితే చేశాను. సో ఈ విధంగా జస్ట్ మనం ఎవ్రీ 7 డేస్కి వచ్చి ఇక్కడ కలెక్ట్ చేసుకోవడమే. అండ్ దాని తర్వాత కింద మనకు సర్వేస్ ఉంటాయి. సర్వేస్ చేస్తూ కూడా మనం చాలా కాయిన్స్ని ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ చూసినట్టయితే ఒక్కదానికి మనకు 1320 కాయిన్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 4200 కాయిన్స్ వస్తాయి. ఇక్కడ మళ్ళీ 1320 కాయిన్స్ వస్తాయి. సో ఈ విధంగా మనం సర్వేస్ చేస్తూ కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి టాస్క్ ఆఫర్స్, సర్వే ఆఫర్స్ అనేసి. సో ఈ విధంగా ఈ యాప్లో మనం చాలా రకాలుగా మనం కాయిన్స్ని అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. అలా కలెక్ట్ చేసుకున్న కాయిన్స్ని మనం గేమ్స్ ఆప్షన్లోకి వచ్చి మనం వీటి త్రూ మనం రియల్ క్యాష్ని అయితే ఎర్న్ చేయొచ్చు. సో ఎగ్జాంపుల్ ఇక్కడ మన వ్యాలెట్లో కాయిన్స్ ఉన్నాయి కాబట్టి మీకు చూపించడానికి ఇక్కడ విన్నింగ్ అమౌంట్ అనేది 1 రూపీస్ చూపిస్తున్నాను. సో ప్లే ఫర్ 55 కాయిన్స్ అనేది చూపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేశాను. సో గైస్ మనకు ప్లేయర్ అయితే సెలెక్ట్ అయ్యాడు, అపోజిట్ ప్లేయర్ అయితే. సో ఇప్పుడు మనం గేమ్ని అయితే ప్లే చేయాలి గైస్. సో ఇక్కడ మనం ఆటో రోల్ కూడా ఎనబుల్ అయితే చేసుకోవచ్చు. సో సింపుల్గా మనకు 6 కాయిన్స్ అయితే పడ్డాయి. సో అండ్ ఇక్కడ మనకు టాప్లో టైమర్ కూడా రన్ అవుతుంది. ఆ టైం లోపు ఎవరైతే ఎక్కువ స్కోర్ చేస్తారో వాళ్ళే విన్ అవుతారు గైస్. సో ఇక్కడ చూసినట్టయితే మనది 9 స్కోరు, అపోజిట్ అతనిది ఇంకా 6 ఉంది. సో చూద్దాం చివరి వరకు ఈ టైం అనేది క్లోజ్ అయ్యేలోపు ఎవరు టాప్ పొజిషన్లో ఉంటారు, ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తారని చూద్దాం. స్కోర్ ఎవరు ఎక్కువ చేస్తే వాళ్ళే ఆటోమేటిక్గా విన్ అవుతారు. ఇంత సింపుల్, ఇందులో ఏమీ లేదు. అండ్ Ludo గేమ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా ఆడొచ్చు కాబట్టి అందుకే ఈ యాప్ గురించి మీకు రికమెండ్ చేస్తున్నాను. అండ్ ఇక వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు చివరిలో మళ్ళీ వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తాను. గైస్ ఇక్కడ మనం గేమ్ అయితే చివరికి వచ్చేసాం, ఆల్రెడీ టైం కూడా అయిపోయింది. మీరు ఇక్కడ చూసినట్టయితే నేను విన్ అయ్యాను గైస్, చాలా ఈజీగా విన్ అవ్వచ్చు. సో చూసారు కదా, నేను విన్ అయ్యాను. ఇప్పుడు బ్యాక్ వెళ్తే మనకు 1 రూపీ అనేది మన వ్యాలెట్లోకి అయితే వచ్చేసింది. సో ఇక్కడ రీఫ్రెష్ చేస్తాను. సో గైస్ ఇక్కడ చూడొచ్చు మనకు 26 రూపీస్ అయితే అయ్యాయి, ఇంతకుముందు 25 రూపీస్ అయితే ఉండేవి. సో ఈ విధంగా సింపుల్గా మనం ఇందులో Ludo గేమ్ అనేది ఫ్రీగా ఆడుతూ మనం చాలా రియల్ క్యాష్ అయితే ఎర్న్ చేయొచ్చు. సో ఇలా ఎర్న్ చేసిన మనీని విత్డ్రా చేయాలి అన్నా కూడా మనకి ఇన్స్టెంట్ పేమెంట్ వస్తుంది. సో చూసారు కదా గైస్, ఈ వీడియోలో అయితే నేను చెప్పాలనుకున్న ఇంతే. సో నేను మీకు లైవ్లో ఎలా ఎర్న్ చేయాలని చెప్పాను, అండ్ లైవ్లో గేమ్ ఆడి విన్ అయ్యి మరీ చూపించాను, అండ్ లైవ్లో విత్డ్రా చేసి పేమెంట్ ప్రూఫ్ కూడా చూపించాను గైస్. సో ఇంత జెన్యూన్గా అయితే ఎవరు కూడా చూపించారు. సో ఎందుకంటే నేను జెన్యూన్ యాప్స్ గురించి చెప్తాను కాబట్టి మీకు జెన్యూన్గా లైవ్లో విత్డ్రా చేసి పేమెంట్ ప్రూఫ్ కూడా చూపించాను. అండ్ ఒకవేళ మీరు ఈ యాప్ని ట్రై చేసి ఉంటే మీకు పేమెంట్ వస్తే మాత్రం ఖచ్చితంగా కింద కమెంట్ అయితే చేయండి, ఈ యాప్ అనేది వర్క్ అవుతుంది అనేసి. ఎందుకంటే మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది మనం జెన్యూన్ కాదా అనేసి. అండ్ అదేవిధంగా ఒకవేళ మీకు ఈ వీడియో అనేది ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి గైస్. సో ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.